ఎస్ అమ్మా, నేను లాస్ట్ టైం కూడా కొన్ని విలేజెస్ పర్యటించినప్పుడు, ఇన్ఫ్యాక్ట్ లోపల నేను అరకు పార్లమెంట్లో, అరకు అసెంబ్లీలో, అలాగే అనంతగిరి లోపల విలేజెస్లోకి వెళ్ళినప్పుడు చాలా చోట్ల అసలు స్వచ్ఛ భారత్ నిధులు అక్కడ డ్రా చేసేసి కూడా వాష్రూమ్స్ లేని పరిస్థితి చాలా చూశాను.
Oh my God.
And నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. ప్రతి గ్రామంలో మనము స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ ఇచ్చాం కదా, ఎందుకు లేదు అని అడిగితే సరిగ్గా అక్కడ అంటే కాంట్రాక్టర్స్ కూడా కొంతమంది మోసం చేయడం జరిగింది గవర్నమెంట్ని కూడా. ఎందుకంటే స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ కట్టామని చెప్పి జియో ట్యాగింగ్ పెట్టి కూడా తీసేసుకున్నారు, కానీ టాయిలెట్స్ లేవు.
ఓకే.
సో చాలా చోట్ల లేవయ్యి. అది సీరియస్ ఇష్యూ నేను అడ్రస్ చేయవలసింది. Because Narendra Modi గారు ప్రతి మహిళకు అది బేసికల్లీ అభిమానానికి, ఎందుకంటే బయటికి వెళ్ళడం అన్నది చాలా బ్యాడ్ అని. కానీ ఇప్పుడు చూస్తే ఏ గ్రామ గ్రామాల్లో నేను చూస్తున్నాను, హ్యామ్లెట్ విలేజెస్లో ఎక్కడా కూడా వాష్రూమ్స్ లేవమ్మా.
ఓకే.
వాష్రూమ్స్ అనేది అసలు వాష్రూమ్కి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి లేడీస్ ఎదుర్కొంటున్నారు. కాబట్టి అది సీరియస్ ఇష్యూ అడ్రస్ చేయవలసింది.
సో నెక్స్ట్ టర్మ్కి మీరు ఇట్లా క్యారీ వన్ క్యారీ చేస్తారా?
నెక్స్ట్ టైంకి I think infrastructure should be ready by that time and 100% caravan carry చేయకుండా ఉండే అవకాశం రావాలని నేను కోరుకుంటున్నాను.